Hi friends, welcome to my channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఈరోజు సండే కదా, Sunday special మా ఇంట్లో mutton curry. సండే అనగానే అందరి ఇంట్లో నాన్ వెజ్జే ఉంటుంది కదా. సో ఈరోజు మేము మటన్ తెచ్చుకున్నాము. సో ఈరోజు మాకు mutton curry అనమాట. సో అది ఎలా చేస్తామో ఏందని చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంటుంది మటను కదా. మటన్ అయితే ఇక్కడ మాకు Germany లో చాలా ఫ్రెష్గా దొరుకుతుంది. సో చూడండి, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా చాలా ఫ్రెష్గా ఉన్నట్టు. కానీ ఫిష్ ఒకటే ఇక్కడ ప్రాబ్లము. ఈ చికెను, మటను, ప్రాన్స్ అయితే కొంచెం బాగుంటాయి మనలాగే టేస్ట్గా. సో ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేసామన్నమాట. ఈరోజు Sunday special ఇదే మాకు. కానీ కాస్ట్ కూడా ఎక్కువే. ఇదేంటంటే మాకు వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది. వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చి ట్వంటీ త్రీ యూరోస్ పడింది. సో ఎప్పుడో ఒకసారి తెచ్చుకుంటాం కదా, అయినా పర్లేదు అని. ఇక్కడ ఏంటంటే మనకు కేజీ, హాఫ్ కేజీ అలా ఇవ్వరు. అది ఎట్లా అంటే ఒక పీసెస్ టైప్లో పెట్టేసి ఉంటారు అక్కడ ఫ్రిడ్జ్లో. మనం అది చూపించామంటే వాళ్ళే చిన్న చిన్న పీసులు కట్ చేస్తారు. ఆ పీస్ ఎంత వచ్చిందంటే అంతా మనం తీసుకోవాలి ఖచ్చితంగా. నిన్న మాకేందంటే ఆ పీస్ అక్కడ చూపించి కట్ చేసిమంటే వాళ్ళు అది కట్ చే ఇంత ఇంత చిన్న పీసులు కట్ చేయిస్తారు. సో చూడండి ఇట్లా. ఇది మటన్ అయితే మనం కష్టపడబడలే, అంటే మనం కట్ చేసుకుని వాళ్ళే కట్ చేసి ఇచ్చేస్తారు. అదేంటంటే వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది. ఇంక ఖచ్చితంగా మనం తీసుకోవాలి కదా one and half K G. So one and half K G తీసుకున్నాము. తీసుకొని ఇంకా ఈరోజు అదే మాకు స్పెషల్ అనమాట. ఇప్పుడు ప్రాసెస్ అంతా చూపిస్తాం ఎలా చేస్తామని చెప్పి. ఇప్పుడు చూడండి, బిర్యానీ ఆకు, పట్ట, లవంగాలు, స్టార్ పువ్వు ఉంటాయి కదా, అవి అవి వేసేసాం ఫస్ట్. ఇవి ఎందుకంటే కొంచెం ఉడికేటప్పుడే మసాలా ఫ్లేవర్ వస్తుంది కదా, అందుకని చెప్పి ఇవి దీంట్లోనే యాడ్ చేస్తాము. నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ కొంచెం వేసుకుంటాం. మళ్ళీ ఏంటంటే కర్రీ చేసేటప్పుడు మనం కొంచెం ఇంకా తక్కువ అయితే దాంట్లో కర్రీ చేసేటప్పుడు కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి పసుపు కొంచెం, నెక్స్ట్ కారం కొంచెం. ఇప్పుడు కొంచెం కొంచెం వేసుకున్న ఉప్పు కారం అవి నెక్స్ట్ మనం ఈ ఉడికే తర్వాత కర్రీ చేసేటప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకి ఎంత కావాలా అని చెప్పి. అందుకని ఇప్పుడు కొంచెం కొంచెం ఒక్కొక్క స్పూన్ వేస్తున్నాం అన్నీ. ధనియాల పొడి ఒక స్పూను, కొంచెం ఆయిల్ వేస్తున్నాము.
ఇవన్నీ ఏంటంటే మనం కర్రీలో కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ధనియాల పొడి, కారం ఇవంతా, కానీ జస్ట్ ఫ్లేవర్ కోసం మేము ఉడికేటప్పుడే కొంచెం బాగుంటుంది కదా అని ఒక్కొక్క స్పూన్ వేసాము. ఇప్పుడు కొంచెం నీళ్ళు హాఫ్ కప్ వేస్తే చాలా. హాఫ్ కప్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసి ఇంకా మనం విజల్లో పెట్టడమే. ఇదేంటంటే కొంచెం లేతగానే ఉంది, అంటే పెద్ద ముదురుగా ఏం లేదు. జస్ట్ ఒక ఫోర్ విజల్స్ రానిస్తాము. ఫోర్ విజల్స్ వస్తే చాలు. ఇంకా విజల్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ మళ్ళీ చూపిస్తాను. పెడితే ఒక ఫోర్ విజల్స్ చాలు. ఫోర్ విజల్స్కి ఇంకా మనం నెక్స్ట్ కర్రీ స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడే ఇంక పెట్టేసాము. ఇంకా విజల్ వచ్చేంతవరకు వెయిట్ చేయాలి. ఈ స్టవ్ మీద ఏంటంటే కొంచెం లేట్ అవుతుంది, మామూలుగా మన స్టవ్ లాగా కాదు కదా ఇది, కొంచెం ఇది ఎలక్ట్రిక్ స్టవ్ కాబట్టి. సో చూడండి ఇలా ఉంటుంది మా స్టవ్ ఇక్కడ. దీని మీద కొంచెం లేట్ అవ్వదు కాబట్టి మనకి ఎప్పుడైనా ముందుగా కావాలి అనుకుంటే ఖచ్చితంగా ఇంకా ముందుగా స్టార్ట్ చేసుకోవాలి, అంటే టైంకి కావాలి అంటే. ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చేసాయి కదా, ఇప్పుడు ఓపెన్ చేద్దాం ఎలా ఉంటుందో. నాకు తెలిసి ఉడికిపోయి ఉంటుందని అనుకుంటున్నాను బాగా, అంటే లేతదే కాబట్టి. సో చూడండి నీట్గా ఉడికినట్టే ఉంది. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు మనం ఫస్ట్ ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేస్తున్నాం. కొంచెం ఆయిల్ వేసాం, ఎందుకంటే ఆల్రెడీ మటన్లో కొంచెం ఎక్కువ వస్తుంది, మరి ఎక్కువ ఆయిల్ కూడా మంచిది కాదు కదా హెల్త్కి, అందుకని కొంచెం ఆయిల్ వేసుకున్నాం. సో ఇప్పుడు ఇది ఆయిల్ వేడెక్కేదాకా మనం వెయిట్ చేయాలి ఒక రెండు మూడు నిమిషాలు. సో ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. వేడెక్కిన తర్వాత ఒక ప ఎర్రగడ్డ, ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటున్నాం. ఈ రెండు కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుంటున్నాం. ఇదేంటంటే అల్లం అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకుంటే చాలు. బాగా అంటే మరీ ఎక్కువసేపు ఏం పట్టదు, ఒక మూడు నుంచి నాలుగు నిమిషాల్లో బాగా అయిపోతుంది, బాగా మిక్స్ అయిపోయి.
సో ఇప్పుడు మనం ఇది బాగా మగ్గిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్నాం కదా, ఆ మటన్ తీసి దాంట్లో వేసేసుకుంటున్నాం. ఇప్పుడు బస్ స్మెల్ అయితే భలే వస్తుంది అసలు ఉడకబెట్టినప్పుడే. ఇంకా కర్రీ చేస్తే ఎట్టుంటుందో చూడాలి. ఇప్పుడు ఏంటంటే కొంచెం ధనియాల పొడి వేసుకుంటున్నాము. అంటే ఇంతకుముందు కొంచెమే కదా వేసింది, అందుకని ఇప్పుడు ఒక కొంచెం ఒక స్పూన్ వేస్తున్నాము. నెక్స్ట్ ఏంటంటే గరం మసాలా ఒక రెండు స్పూన్లు, అంటే చిన్న స్పూన్ ఇది, అందుకని ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాం. ఇప్పుడు కొంచెం కారం, ఇంతకుముందు వేసాం కదా కానీ కొంచెం తక్కువ అనిపించింది, అందుకని అడ్జస్ట్మెంట్కి ఇప్పుడు కొంచెం కారం వేసాము. ఉప్పు ఏంటంటే ఇంతకుముందు వేసిన దాంట్లోనే సరిపోయింది కరెక్ట్గా. సో ఇప్పుడు కారం అవంతా అడ్జస్ట్మెంట్ చేసేసుకొని సో ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అట్లా మగ్గనిద్దాము. అంటే బాగా ఫ్లేవర్స్ అన్నీ పట్టుకుంటాయి కదా, సో అందుకని ఐదు నిమిషాలు మూత పెట్టేస్తాము. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ఎలా వచ్చి ఉంటుందో. ఐదు నిమిషాలే కరెక్ట్గా పెట్టింది. సో చూడండి నీట్గా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్ మనం ఏంటంటే అంటే స్పైసెస్ అన్నీ అడ్జస్ట్ చేసేసాము, అంటే ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఇంకా మటన్ మసాలా వేసుకుంటున్నాం. లాస్ట్ ఇంకా ఐదు నిమిషాల్లో మనం ఆపేస్తాం అన్నప్పుడు ఇంకా మటన్ మసాలా వేసుకోవడమే. సో ఇప్పుడు ఇది వేసుకొని బాగా కలుపుకోవడం. ఇంతకుముందు మేము నూనె తక్కువ వేస్తున్నాము, మటన్లో ఆల్రెడీ వస్తుంది అని చెప్పాను కదా. సో చూడండి సైడ్స్ అంతా నూనె మేము తక్కువ వేసినా కూడా నూనె కొంచెం ఎక్కువగానే ఉండింది. అంటే ఇక్కడ మటన్ కొంచెం బాగుంటుంది లేతగా, సో కొంచెం కొవ్వుగా ఉంటుంది కాబట్టి మనం తక్కువ వేసుకున్నా సరిపోతుంది. మరీ ఎక్కువ వేసుకుని తిన్నా హెల్త్కి ఏం మంచిది కాదు కదా, అందుకని మటన్లో మాత్రం కొంచెం తక్కువే వేస్తాం మేము ఇక్కడ కొన్నప్పుడల్లా. సో ఇంకేంటంటే లాస్ట్ కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. కొత్తిమీర వేస్తే మంచి ఫ్లేవర్గా ఉంటుంది కదా, బాగా టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకని ప్రతి అంటే మాకు దొరుకుతుంది కానీ నాన్ వెజ్ హోటల్లో మాత్రం ఖచ్చితంగా వేస్తాం, కొంచెం టేస్ట్గా ఉంటుందని. ఇప్పుడు బాగా మిక్స్ చేసి వేసేసుకోవడమే.
అంతే, ఇంకా ఆపేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేస్తే బాగా కొంచెం టేస్ట్గా ఉంటుంది. సో ఇది చూడండి, లాస్ట్ మనం ఆపేసిన తర్వాత కూడా ఆ వేడికి ఎలా ఉడుకుతుందో, నూనె అంతా పైకి తేలిపోయింది. చాలా బాగుంది టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. చూపిస్తాను చూడండి, మేము అన్నంలో వేసుకున్నప్పుడు కూడా టేస్ట్ ఎలా ఉంటుందని. ఈరోజు సండే, మా ఇంట్లో స్పెషల్ వచ్చి అన్నం, mutton curry, రసం. సో అది ఇవాళ మా స్పెషల్. టేస్ట్ ఎలా ఉంటుందో వేసి చూసి తినేటప్పుడు చూపిస్తాము. సో ఇది చూడండి, బాగా తిక్కుగా కూడా వచ్చింది ఈరోజు గ్రేవీ అయితే. చూపిస్తాను ఒకసారి టేస్ట్ ఎలా. అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో చూడండి, పీస్ కూడా ఎంత మెత్తగా ఉందంటే, సో కాలుతుంది అందుకని పట్టుకోలేకపోతున్నా. చూడండి చాలా మెత్తగా ఉంది. సో ఇది ఈరోజు మా ఇంట్లో స్పెషల్. మీకు కానీ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.